ఏంది అంటే అక్కడ ఎదుర్కోవాల్సిన అంశానికి సంబంధించి ఇప్పటిదాకా నేను చెప్పింది. అయితే హరీష్ రావుకు సిట్ నోటీసులు రావడానికి ఒక పెద్ద కారణం ఉన్నది. ఇది మీ అందరికీ తెలవాల్సిన విషయం. హరీష్ రావుకి ఈ రోజే ఎందుకు నోటీసులు ఇచ్చినాయంటే ఇందులో మూడు కోణాలు ఉన్నాయి. ఒకటి, రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన ఈ అర్ధరాత్రి వెళ్తున్నాడు. రెండు, నిన్న ఈ రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు చేసిన కీలకమైన ప్రెస్ మీట్ ఎపిసోడ్. మీరందరూ ప్రెస్ మీట్ చూసే ఉంటారు. ఆ ప్రెస్ మీట్లో చాలా బలమైన అంశాలు ఉన్నాయి. అది రేవంత్ రెడ్డికి టాపిక్ డైవర్షన్ కోసం ఈ నోటీసులు అనేది బీఆర్ఎస్ వాదిస్తున్నది. అల్టిమేట్గా ఇక్కడ జరిగేది ఏంది అనేది కూడా ఒకసారి మనం ఇక్కడ చూద్దాం. సైట్ విజిట్, సీఎం ఫిట్టింగ్, అంటుకున్న బొగ్గుగని ముఖ్యమంత్రి చేతికి మషి. ఈ అంశం ఏదైతే ఉందో ఇగో ఈ ఎపిసోడు హరీష్ రావుకు నోటీసులు ఇవ్వాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఎట్లుంటాయంటే ప్రభుత్వాల అధికారంలో ఉన్న తర్వాత విపక్ష నేతలు ఎప్పుడు మాట్లాడినా, లేకపోతే ఏదన్నా లేదా ప్రభుత్వం ఎవరైనా ప్రశ్నించినా, ప్రభుత్వం విషయంలో ఎవరైనా గందరగోళం చేసినా, ఏదైనా అడిగినా, నిరసన వ్యక్తం చేసినా, రాస్తారోకో చేసినా, ధర్నాలు చేసినా, మీటింగులు పెట్టినా, సభలు చేసినా, వ్యాఖ్యలు చేసినా, ఏం చేసినా ఏం చేస్తుంది? ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ కొన్ని ఎఫ్ఐఆర్లు ఉంటాయి. అంటే ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇగో ఈయన మనకు బద్ధశత్రువు, ఈయన ఎప్పటికైనా కూడా మనకు పూర్తి స్థాయిలో ఇబ్బందికరంగా మారిపోతాడు, సో కాబట్టి ఇలాంటి వ్యక్తిని మనం ప్రోత్సహించడం కానీ ఇలాంటి వ్యక్తిని ఎప్పుడైనా అదును చూసి దెబ్బ కొట్టాలనే ఆలోచనలో ఉంటుంది. హరీష్ రావు మీద అయిన ఎఫ్ఐఆర్లు కానీ హరీష్ రావు మీద జరిగిన పరిస్థితి కూడా ఇదే. ఎందుకంటే సైట్ విజిట్ ఏదైతే ఉందో, ఆ బొగ్గుగానే ఏదైతే ఉందో ఆ మసి రేవంత్ రెడ్డికి అయితే అంటుకున్నది అనేది నిన్న హరీష్ రావు చాలా స్పష్టంగా చెప్పాను. అయితే ఒకసారి చూద్దాం దీన్ని. దీంతో తొలి లబ్ధిదారులు ఎవరు? రేవంత్ రెడ్డి బామ్మార్దే. నైనీతో పాటు సింగరేణి టెండర్లన్నీ రద్దు చేయాలి. చీకటి ఒప్పందం లేకుంటే కిషన్ రెడ్డి స్పందించాలి. సిబిఐ దర్యాప్తు జరిపించాలని హరీష్ రావు డిమాండ్ చేశాడు. కమిషన్లకే సింగరేణిలో సైట్ విజిట్ సర్టిఫికేట్ సిస్టమ్. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే సీఎం బావమర్ది సృజన్ రెడ్డి కంపెనీకే తొలి టెండర్ ఎట్లొచ్చింది? సిబిఐ దర్యాప్తుకు ఆదేశిస్తే ఆధారాలన్నీ కూడా సమర్పిస్తాం, అవసరమైతే న్యాయస్థానాలను కూడా ఆశ్రయిస్తాం. పర్సంటేజీల కోసమే సింగరేణిలో డీజిల్ విధానం. రేవంత్ సమీప బంధువుల కనుసన్నలలోనే అక్రమాలు. ఇన్ఛార్జ్ సీఎండీలను పెట్టి అడ్డగోలు వ్యవహారాలు. కాంగ్రెస్ది క్యాబినెట్ కాదు దండుపాల్యం ముఠా. వాటాల కొట్లాటలో ఐఏఎస్లు జర్నలిస్టులు బలి. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించిన విమర్శలు. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చూడొచ్చు. సైట్ విజిట్ కేంద్రంగా కాంగ్రెస్ స్కామ్. సింగరేణిలో ప్రభుత్వ పెద్దల వేల కోట్ల దోపిడీ. టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డికి సంబంధించి కూడా ఒక కీలకమైన అంశం.
ఏది వాటాల కీచులాట. నైనీ బ్లాక్లో ఏటా వచ్చే 1600 కోట్ల పైన పెద్దల కన్ను పడ్డది. సన్నిహితుడికి కట్టబెట్టేందుకు ముఖ్య నేత ఎత్తుగడలు, అస్మదీయుడికే దక్కేలాగా కూడా మంత్రి గట్టి ప్రయత్నాలు, తమ్ముడు కంపెనీ కోసం కీలక మంత్రి వద్ద తీవ్ర పోరాటం, అల్లుడికి అప్పగించేలా మీడియా అధిపతి ఆరాటం. ఇది అసలు విషయం. మొన్న జరిగింది కదా, మీరు ఎన్టీవీ పంచాయతీ, ఏబిఎన్ పంచాయతీ అని చూసిర్రు కదా, వాళ్ళది జర్నలిజం అనేది తెర మీదే కనబడుతుంది, తెర వెనక ఏమున్నది? అల్లుడికి అప్పగించేలా మీడియా అధిపతి ఆరాటం అనేది ఇక్కడ జరిగిన అసలు ఎపిసోడ్. సో ఒకసారి చూద్దాం అసలు మ్యాటర్ ఏందో, మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇక మీ అందరికీ తెలుసుకోవాలా, సింగరేణి టెండర్ల కేటాయింపులలో అక్రమాలకు కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు తెరలేపిర్రు. గతంలో ఎన్నడూ లేని విధంగా కేవలం కమిషన్ల కోసమే సైట్ విజిట్ సర్టిఫికేట్ విధానాన్ని తెర మీదకి తెచ్చిర్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమర్ది సృజన్కు చెందిన షోదా కంపెనీకే ఈ సైట్ విజిట్ సర్టిఫికేట్ విధానంలో తొలి టెండర్ను కట్టబెట్టారు. రేవంత్ కానీ మంత్రుల ఎవరైతే మొత్తం 6 మంది 6 కాంట్రాక్టులను ప్లస్ 7 నుంచి 10% కేటాయించి వేల కోట్లు కొల్లగొట్టిల్లు అనేది హరీష్ రావుకు సంబంధించిన ప్రధానమైన ఎపిసోడ్. నైని బ్లాక్ టెండర్ల విషయంలో సీఎం భట్టి కోమటిరెడ్డి తన యొక్క వర్గానికి తన వాళ్ళకే దక్కాలని తన్నుకుంటుంటే కదా ఈ అక్రమాల వ్యవహారం బయటకు వచ్చింది. ఇది వాటాల పంచాయతీ కాకుంటే మరేంటిది? వాటాల కోసమే కొట్టుకున్నది వాస్తవం. మధ్యలో ఐఏఎస్ అధికారులు, జర్నలిస్టులు బలి పశువులైలు అంటూ కూడా హరీష్ రావు చాలా స్పష్టంగా కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇగో చాలా మంది చాలా రకాలుగా మాట్లాడి ఉంటారు, చాలా మంది చాలా రకాలుగా చేసి ఉంటారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో టెండర్ల విషయంలో మొదలైన విభేదాలు కాస్త ఏడాదికి 1600 కోట్ల రూపాయలకు సంబంధించిన ఎపిసోడ్ కాబట్టి ఈ 1600 కోట్ల రూపాయల లబ్ధి చేకూర్చుకోవడానికి ఈ 1600 కోట్లను సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ పక్షాన రాబట్టుకోవడానికి జరిగిన ప్రయత్నంలో భాగంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రికి సంబంధించి విభేదాలు రావడంతో ఈ Telangana సమాజానికి ఎక్కడ నిజాలు తెలిసిపోతాయని ఇందులో జర్నలిస్టులను బలి పశువులుగా చేసే ప్రయత్నం చేసిండు. దాంట్లో భాగంగా ఈ నిజాలకు సంబంధించి ఏం చేసిండు హరీష్ రావు బయట పెట్టే ప్రయత్నం చేసిండు. దాంతో బట్టబయలైపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మీరు చాలా స్పష్టంగా కూడా చూడొచ్చు, మీడియా అధినేతలకు సంబంధించి, ప్రభుత్వ అధినేతకు సంబంధించి, మంత్రులకు సంబంధించి, ఐఏఎస్లకు సంబంధించి, జర్నలిస్టులకు సంబంధించి ఈ కార్టూన్ ఏదైతే ఉన్నది కదా, ఇక్కడ బలైంది ఎవరు?
ప్రభుత్వం సంబంధించిన పూర్తి స్థాయిలో విధానాలు కానీ విధి విధానాలకు సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ప్రజలకు తెలియజేయడంలో సక్సెస్ అయ్యే జర్నలిస్టులు బలైలు. పరిపాలన వ్యవస్థను అద్భుతంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు అందించడంలో పనిచేసే ఐఏఎస్లు బలైలు. కానీ వాటాల కోసం కొట్టుకున్నది ఎవరు? ప్రభుత్వ అధినేతలు, మంత్రులు, ఓ మీడియా అధినేత సంబంధించి ఇగో ఇక్కడ పంచాయతీ మొదలైంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో దీనికి సంబంధించి ఎప్పుడైతే ఈ బొగ్గుకు సంబంధించి బయట పెట్టిండో, ఈ బొగ్గుకు సంబంధించిన కాంట్రాక్ట్ల విషయంలో కానీ, లేదా ఈ నైనీతో పాటు సింగరేణి టెండర్లకు సంబంధించి ఇవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో వచ్చే ఆదాయాల విషయంలో ఏడాదికి 1600 కోట్ల రూపాయలకు సంబంధించిన ఆదాయం ఏదైతే ఉందో ఆ ఆదాయానికి సంబంధించిన పంచాయతీలో భాగంగా ఇగో ఈ కొట్లాట మొదలైంది. ఇక Telangana ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించరు. ఇప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు మీకు స్పష్టమైన క్లారిటీ వస్తుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, సో హరీష్ రావు ఏం చేసిండు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరిగింది, ఏం కథ, ముఖ్యమంత్రికి సంబంధించి అసలు ఏం జరుగుతున్నది, వాస్తవాలు ఏంది అనేది బయట పెట్టే ప్రయత్నం చేసిండు కాబట్టి ఈ నిజాలు అనేది బయటకు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితులలో వీళ్ళు ఉన్నారు. సో దీంట్లో భాగంగా ఇప్పుడు బయటపడ్డ ప్రధానమైన అంశం అన్నట్టు. సో దీనివల్లనే హరీష్ రావుకు ఇవాళ నిన్న ఏది ఈ ప్రెస్ మీట్ తర్వాతనే పూర్తి స్థాయిలో కూడా సిట్టుకు సంబంధించిన ఆదేశాలు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు వచ్చినాయి అనేది ఇప్పటికైనా Telangana ప్రాంత ప్రజలు ఆలోచించరు. సో ఒక అవినీతికి సంబంధించిన అంశాన్ని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు బయట పెట్టిండు. ఆ బయట పెట్టడంలో భాగంగా వాస్తవాలు అనేది కూడా బయటకు వచ్చిన పరిస్థితి కనబడుతుంది. సో దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా ఇక్కడ నేను చూడరు. సో మొత్తానికి మరో డైవర్షన్ డ్రామా. హరీష్ రావుకు సిట్ నోటీసులు, ఫోన్ ట్యాంపరింగ్ కేసు జారీ, నేడు విచారణకు రావాలనే ఆదేశం. గనుల స్కామ్ నుంచి దృష్టి మలిచేందుకు సర్కార్కు సంబంధించి ఆపసోపాలు అంటూ కూడా ఇక్కడ చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే రియాలిటీ ఏంది అంటే Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా తెలవాల్సిన విషయం. సో ఇప్పుడు హరీష్ రావు పెట్టిన ఈ బొగ్గు స్కామ్కు సంబంధించిన ఎపిసోడ్ ఉంది కదా, నైనీతో పాటు సింగరేణి బ్లాక్లకు సంబంధించి ఉన్నాయి కదా, ఈ టెండర్లకు సంబంధించి ఎక్కడైతే మా కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్ మంత్రులకు సంబంధించి ఈ అంశాలన్నీ ఏడ బయటపడతాయో ఏమైతాయో అన్న ఒక భయంతో ఇక్కడ సిట్ నోటీసులు ఇస్తే ఏమైపోతుంది, ఇవాళ Telangana భవన్కు హరీష్ రావు వస్తాడు. ఉదయం 9 గంటలకు హరీష్ రావు చేరుకుని ఏం చేస్తాడు, పూర్తి స్థాయిలో అక్కడ ఆయనే పూర్తిగా కూడా తన అనుచరులకు సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన నేతలు కానీ ఇతరత్ర కానీ వాళ్ళందరూ కూడా అక్కడ చేరుకుంటారు. చేరుకోవడంతో ఏమైతే అది ర్యాలీయుతంగా పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్కి సంబంధించిన ఏసీపీకి సంబంధించిన ఆఫీస్కి వెళ్ళడం, దానికి సంబంధించిన మీడియా కవరేజ్ అంతా పూర్తి స్థాయిలో ఆటో డైవర్షన్గా మారిపోతుంది. కానీ ఈ నైనీ బ్లాక్లకు సంబంధించి ఎవరు అడగాలి? ఈ ఏది సింగరేణికి సంబంధించిన టెండర్లకు సంబంధించి ఎవరు అడగాలి? ఈ ఏడాదికి 1600 కోట్ల రూపాయలకు సంబంధించి ఎవరు అడగాలి? సో వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో బయటపడుతుంది కాబట్టి, బయటకు వస్తుంది కాబట్టి ఇదంతా కవర్ చేయడానికి చేసే ప్రయత్నంలో భాగంగా జరుగుతున్న ఎపిసోడ్. సో దాంట్లో భాగంగానే ఇగో ఇదంతా జరుగుతున్నది అనేది Telangana ప్రాంత ప్రజలకు తెలుస్తుంది కాబట్టి సిట్టు నోటీసులు ఇచ్చి పూర్తి స్థాయిలో కూడా ఏదో చేద్దామనే ప్రయత్నం చేసిళ్ళు. దాంట్లో భాగంగా జరిగిన అంశం.